Praise the Lord. ఈరోజు సామెతలు మూడో అధ్యాయం ఆరో వచనం నుంచి పదో వచనం వరకు మనం చూద్దాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలము నీ ఆస్తి భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కోట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును. నీ గానుగల్లో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొర్లి పారును. దేవుడు ఏమని చెప్తున్నాడంటే, నీ పూర్ణ హృదయముతో దేవుని యందు నమ్మిక ఉంచాలంట. మనం కూడా ఎల్లప్పుడూ కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండి, ప్రభువా నేనేమీ కాదు నాయన అన్నట్లుగా మనం ఎల్లప్పుడూ కూడా ఆయన చేతులకు మనల్ని మనం అప్పచెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నీ పూర్ణ హృదయముతో ఆయనకి ఒప్పుకో అని. అంతేకాక నేను జ్ఞానిని కదా అని కూడా నీవు అనుకోవద్దంట. ప్రభువా జ్ఞానమునకు ఆధారభూతుడు నీవే కదయ్యా అని మనం ప్రార్థించుకోవాలి. మనము ప్రథమ ఫలము కూడా దేవునికి ఇవ్వమని దేవుడు చెప్తున్నట్లు కూడా ఈ వచనాల్లో మనం చూస్తున్నాం అన్నమాట. అట్లాగనే ఎందుకంటే నన్ను ఘనపరిచిన వారు నేను ఘనపరుస్తానని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ కూడా ఆయన ఘనపరిచి ఆయనకు మహిమ తెచ్చే విధముగా మన యొక్క ప్రవర్తనలో మనం జీవిద్దాము. గాడ్ బ్లెస్ you పిల్లలు. All of you, God bless you.